ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ప్రార్థనా శక్తి. ప్రార్థనా శక్తి. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం యాభై ఆరో కీర్తన తొమ్మిదో వచనం. నేను మొర్రపెట్టి దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ప్రభువుకు మనం మొరపెట్టినప్పుడు దేవుడు మన పట్ల అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. భక్తుడైన దావీదు నేను మొరపెట్టి దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు అని చెప్పుచున్నాడు. ఆ శత్రువులు ఎవరండి? మనలో ఉన్న చెడు స్వభావాలే మనకు శత్రువులు. అవి అవిధేయత, కోపం, గర్వం, ద్వేషం, దురాశ, అసూయ, ధనాపేక్ష మొదలైన స్వభావాలు. ఈ స్వభావాలు మనలో మరుగ్గా ఉండి మనల్ని మనతో ఉన్నవారిని కూడా నాశనం చేయును. కనుక మొదట మన ప్రార్థనా జీవితం మనలో ఉన్న శత్రు స్వభావం నాశనం చేయనిదిగా ఉండాలి. ఒకవేళ మనం పవిత్రంగా ఉండనప్పటికీ ఉండినప్పటికీ ఇతరులలో ఉన్న చెడు స్వభావాలు మనకు శత్రువులుగా ఉండును. అనగా వారి చెడు స్వభావం వల్ల ఏవో కొన్ని విషయాలు నిష్కళంకంగా నున్న నిన్ను బాధింతురు. ఉదాహరణ మనం చూసినట్టయితే యోసేపు పవిత్రుడైనప్పటికీ యోసేపు సహోదరులో ఉన్న చెడు స్వభావాలు యోసేపును శత్రువు. వారి చెడు స్వభావాలతో యోసేపును హింసించి బాధించారు. అవి పగ, ద్వేషం, కపటం, అసూయ, గర్వం. కానీ యోసేపు వారి చెడు స్వభావాల్ని దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్న ద్వారా జయించాడు. దేవుని స్తోత్రం. మనం చేసిన పాప కార్యాలే మనకు శత్రువులు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పదకొండు వచనం చదవండి. దుర్వ్యసనాలు, దురలవాట్లు, దొంగతనాలు, లంచగ లంచగొడితనం మొదలగు వాటికి బానిసగా మారుట. దయ్యాలు మన శత్రువులుగా ఉండను. ప్రభు మనుషులు పట్టి పీడించిన దయ్యాలు వెళ్ళగొడుచున్నాడు. మార్కు సువార్త ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. దయ్యాలు అనగా శరీర బలహీనతలు, మానసిక రుగ్మతలు, కలహాలు, రోగాలు పుట్టిస్తాయి. సాతానుడు వారి దూతలు, దురాత్మలు మనకు శత్రువులు. వీటిని గురించి పౌలు భక్తులు ఆకాశమందలి దురాత్మ సమూహాలు అని చెప్పుచు వాటితో పోరాడుచున్నాం అని చెప్తున్నాడు. ఎఫెసీ రెండో ఆరో అధ్యాయం పన్నెండు నుంచి చదవండి. మన శరీరమే మనకు శత్రువు. శరీరం ఆత్మకు, ఆత్మ శరీరమునకు విరోధంగా ఉండని అంటాడు పౌలు భక్తుడు. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనం. శరీరం ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఆకలి, దాహము, సినిమా, సంగీతం, పలానా డ్రెస్సు తీసుకుంటే భలే బాగుంటుంది, సిగరెట్ తాగితే బాగుంటుంది, ఈ సీన్ చూస్తే బాగుంటుంది, శరీరం చేసే డిమాండ్లు అనమాట ఇవన్నీ కూడా. ఇశ్రాయేలు కూడా ఇటువంటి కోరికలకు లొంగినందువలన మూడు వేల మంది నశించిరి. తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచినట్లుగా నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ఆరో వచనం చూస్తున్నాం. ప్రస్తుత కాలమందున అనేక సంఘాలు, క్రైస్తవులు, కొంతమంది దైవజనులు తమకు ఎవరైనా శత్రులు ఉంటే వారితో పోట్లాట కర్రలతోనూ మరి గుదియలతోనూ కత్తులతోనూ బయలుదేరుచున్నారు, లేదా వాటిని ఉపయోగించగల వారిని కూలికి పిలిచి వారిని ప్రయోగించున్నారు. కానీ పరిశుద్ధ క్రైస్తవులు ఆ విధంగా పోరాడరు. దేవుని భక్తుడైన హిజ్కియా రాజు శత్రులతో ఏ విధమైన యుద్ధములు పోట్లాట చేయకుండానే తను తాను తగ్గించుకొని దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించినప్పుడు దేవుడి హిజ్కియా ప్రార్థన ఆలకించి శత్రువులపై ఒక దూతను పంపగా ఒక రాత్రి ఒక లక్ష ఎనభై వేల శత్రు సైన్యం హతమార్చినట్లుగా యెషయా గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు వచనాలు చూస్తున్నాం. దేవుని బిడ్డ, నీకెవరు శత్రువులుగా ఉన్నారు? నీకెవరు ఆ మీ హాని చేస్తున్నారు? మన శరీరమే ఒక శత్రువు. మన శరీరమే, మన దురలవాట్లే మనకు శత్రువులు. నేడు విన్న ప్రకారంగా ఆ శత్రువు మనం జయిందాం. ప్రార్థనతో, వాక్యముతో ప్రభు సన్నిధిలో పెట్టి వాటిని జయించి ప్రభు సన్నిధిలో మనం పరిశుద్ధంగా యథార్థంగా నడుచుకుంటకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. ఆ రీతిగా మనం ప్రార్థనలో ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడి సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకుంటున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడను బిడ్డకు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన నిన్ను స్వస్థపరిచే యెహోవాని నేనైనా వాగ్దానం బిడ్డపడి నెరవేర్చుకొని ఏ పాపంతో, ఏ శాపంతో, ఏ రోగంతో, కుదరని రోగంతో బాధపడి బాధపడుతూ నాయన ఐసీయూలో ఉంటున్నారు. ఆ యొక్క నాయన ఇప్పుడే మీకు కనికరం చూపించండి. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన. స్వస్థపరిచే దేవుడు నువ్వే గనక ఇప్పుడే స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయండి. మా తండ్రి, ఏ కుటుంబంలో నెమ్మది లేక, సమాధానం లేక, ఆరోగ్యం లేక, ఆర్థిక ఇబ్బందులతో, కష్టాలతో, వేదనలతో బాధపడుతున్నారు. వారందరి పట్ల కృప చూపించి సమాధానం లేని గృహాల సమాధానం, నెమ్మది దయచేసి వారి ప్రతి విధమైన అవసరత తీర్చండి. Holy Trinity Church Ministries ద్వారా జరిచిన పరిచయాన్ని బహుగా దీవించి నాయన మా తండ్రి నీ బిడ్డల యొక్క ప్రతి అవసరత తీర్చండి నాయన, నీకు వందనాలు. మా తండ్రి ఉద్యోగం లేని బిడ్డలకు స్వదేశ విదేశాలు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో నాయన వారు కోరుకున్న చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహ ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి, ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనుగొని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.